Our channel. గురుకుల అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్. ఎంతగానో ఎదురు చూస్తున్న వన్ is to two ఫలితాలను తాజాగా గురుకుల నియామక సంస్థ వెల్లడించింది. ఈ క్రమంలోనే ముందుగా జూనియర్ డిగ్రీ కాలేజీలో గల లైబ్రేరియన్ పోస్టులతో పాటు జూనియర్ డిగ్రీ కాలేజీలో గల ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించిన వన్ is to two list అయితే వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇదే అఫీషియల్ లిస్ట్ అన్నమాట వెరిఫికేషన్ సంబంధించి. సో చూసుకున్నట్టయితే provisional list of eligible candidates picked up for certificate verification one is to two ratio notification for certificate verification అని ఇవ్వడం జరిగింది. నిన్న నైట్ రావడం జరిగింది. సో లైబ్రరీ ఇన్ డిగ్రీ కాలేజీలో వెరిఫికేషన్ వచ్చేసి నైన్ ఏఎం నైన్త్ ఫిబ్రవరి రోజు ఉండబోతుంది. డిగ్రీ కాలేజీలో గల లైబ్రరీలకు నైన్త్ ఫిబ్రవరి నైన్ ఏఎంకు వెరిఫికేషన్ ఉండబోతుంది. అదేవిధంగా జూనియర్ కాలేజీలో గల లైబ్రరీయన్ పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ కూడా నైన్ ఏఎం నైన్త్ రోజు ఉండబోతుంది. నెక్స్ట్ ఫిజికల్ డైరెక్టర్, జూనియర్ కాలేజీలో గల ఫిజికల్ డైరెక్టర్కు nine A M sorry ninth date రోజు లెవెన్ ఏఎంకు ఉండబోతుంది. అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ ఇన్ డిగ్రీ కాలేజీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ట్వెల్వ్ పిఎంకు ఉండబోతుంది నైన్త్ డేట్కు. మొత్తంగా నాలుగు రకాల పోస్టులకు సంబంధించిన మనకు వన్ is two list అయితే రావడం జరిగింది. నిన్ననే మనం వీడియో కూడా చెప్పడం జరిగింది, మరికొన్ని గంటల్లో వన్ is two ఫలితాలని. సో మొత్తానికి చూసుకున్నట్టయితే నైన్త్ ఫిబ్రవరి నుంచి వెరిఫికేషన్ ఉండబోతుంది. సో లిస్టు చూసుకున్నట్టయితే వెరిఫికేషన్కి ఏమేమి కావాలో నేను ఇప్పటికీ వీడియో చేసినాను, కింద మనకు ఇస్తాను కామెంట్ బాక్స్లో చూడండి. నెక్స్ట్ అదేవిధంగా లిస్ట్ వచ్చేసి జూనియర్ కాలేజీలో సంబంధించిన library one is two list ఇది. మొత్తంగా మనకు చూసుకున్నట్టయితే సిక్స్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు జూనియర్ డిగ్రీ కాలేజీలో లైబ్రరీ పోస్ట్ ఇవి one is two members. Next అదేవిధంగా జూనియర్ కాలేజీలో లైబ్రరీకి వచ్చేసి సెలెక్టెడ్ లిస్ట్ ఇది, one is two selected list ఇది. ఇక్కడ నైంటీ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయినట్టు తెలుస్తుంది వెరిఫికేషన్కి. అదేవిధంగా చూసుకున్నట్టయితే జూనియర్ కాలేజ్లో ఫిజికల్ డైరెక్టర్స్ వీరు వన్ is two list. ఇక వెరిఫికేషన్ సంబంధించిన వెన్యూ చూసినట్టయితే Telangana social welfare residential law college for women చైతన్యపూర్లో గల లా కాలేజ్ నందు వెరిఫికేషన్ ఉండబోతుంది. మీ యొక్క టైంలో మీరు అటెండ్ కండి. ఇది వన్ is two list అనమాట. నెక్స్ట్ ఇక డిగ్రీ కాలేజ్లో ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన వన్ is two list ఇది. మీరు టూ పిఎంకి అటెండ్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు పీజీటీ టీజీటీకి సంబంధించిన వెరిఫికేషన్ లిస్టు అంటే వన్ is two list కూడా మరికొన్ని గంటల్లో విడుదల కాబోతున్నాయి. వచ్చినట్లయితే నేను వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.